నమస్తే, సేంద్రియ సేద్యానికి స్వాగతం. ఈరోజు నంద్యాల జిల్లాలోని పాములపాడు మండలం పాములపాడు గ్రామంలో ఒక రైతు పొలంలో మనం ఉన్నాం. ప్రతి సంవత్సరం రైతులు మినుము పంటను వేస్తూ ఉంటారు. వేసిన రైతుకి ఎకరాకు వచ్చేసి 6 నుంచి 7 క్వింటాల దిగుబడి వస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు స్పెషల్ ఏంటంటే ప్రతి సంవత్సరము 6 నుంచి 7 క్వింటాలు వచ్చే దిగుబడి ఈ సంవత్సరము ఎవరికి అందనంతగా, అర్థం కానంతగా ఒక ఎకరాకు వచ్చేసి 12 క్వింటాల అవతలనే వచ్చే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ పొలము మినుము పంట విత్తిన తర్వాత 40 రోజుల వరకు సస్యశ్యామలంగా ఉన్నటువంటి ఈ చేను, ఈ పైర 60 రోజులు వచ్చేసరికి అధిక వర్షాల వల్ల పూర్తిగా దెబ్బతినింది. పంట అంతా విల్ట్ వచ్చేసి చేను అంతా నాశనం అయిపోయింది. చాలా మంది తోటి రైతులంతా ఇదంతా ఎందుకు పెట్టుకున్నావు, దీనంతా తీసేసేయి, ఇదంతా దున్ని పడేసి వేరే పంటను వేసేసే అని కూడా సలహా ఇచ్చారు. ఆ రైతు దిగాలుగా ఆలోచించాడు, మొండి ధైర్యంతో ముందుకెళ్లాడు. కష్టపడిన వానికి ఎప్పుడు నష్టం లేదని చెప్పి, భూమిని నమ్ముకున్న వానికి ఎప్పుడు నష్టం జరగలేదని చెప్పి మొండి ధైర్యంతో ముందుకెళ్లడంతో ఈరోజు ప్రతి సంవత్సరము ప్రతి చెట్టుకు 60 నుంచి 70 కాయలు కాసే మినుము చెట్లకి ఈరోజు పొలమంతా ప్రతి చెట్టుకు 150 నుంచి 200 కాయలు పుష్కలంగా కాశాయి. ఆ రైతు మన మధ్య ఉన్నాడు. ఆయన ఆనందాన్ని ఆయన మాటల్లోనే మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి రైతు గారు, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు కల్వన్ రాజశేఖర్ అండి.
ఓకే రైతు గారు, మీరు ఏం చేస్తూ ఉంటారు?
నేను డిప్లొమా వరకు చదివానండి. డిప్లొమా తర్వాత వ్యవసాయానికి ఆధారపడి వ్యవసాయం చేస్తూ ఉన్నాం.
ఓకే
దాదాపుగా మా నాన్నల కాలం నుంచి కూడా మేము వ్యవసాయం చేసుకుంటూ వచ్చాము. ఒక 5 ఏళ్ళ నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాను. ఇంతకుముందు మా నాన్నలు చేసేవారు. 5 ఏళ్ళ నుంచి నేను చేస్తూ ఉన్నాను, వ్యవసాయం చేస్తున్నాను.
ఓకే, 5 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఈ 5 సంవత్సరాల్లో మీరు ఏ ఏ రకాలైనటువంటి పంటలు వేశారు?
ఎక్కువ శాతం మొక్కజొన్న వేసాము. గత 2 సంవత్సరాల నుంచి మినుము వేస్తున్నాం. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం మినుము వేసానండి.
ఓకే, పోయిన సంవత్సరం ఎకరాకు ఎన్ని క్వింటాలు వచ్చింది రాజశేఖర్ గారు?
ఎకరాకు 6 వచ్చిందండి.
6.
6 వచ్చింది.
ఈ సంవత్సరము మీరు ఎన్ని ఎకరాల్లో మినుము పంటను వేశారు?
ఈ సంవత్సరం 4 ఎకరాలు వేసామండి.
4 ఎకరాల్లో వేశారు.
4 ఎకరాలు,
ఓకే, ప్రతి సంవత్సరం ఎకరాకు 6 క్వింటాలు వచ్చేది,
6 నుంచి 7 లాస్ట్, 7 లాస్ట్.
6 నుంచి 7.
ఎకరాకు ఎంత క్వాంటిటీ విత్తనం విత్తారు?
11 కేజీలు, 11 పళ్ళు వేసామండి.
11 పళ్ళు ఒక ఎకరానికి. ఈ పంట వేసి ఎన్ని రోజులు అయింది?
ఈ పంట వేసి ఇప్పటికి 85 రోజులు అవుతుంది.
85 రోజులు.
85 రోజుల్లో ఉంది.
రాజశేఖర్ గారు, ఈ సంవత్సరం మీరు వేసినటువంటి మినుము చేనులో ఉన్నటువంటి ప్రతి చెట్టుకు 150 నుంచి 200 కాయలు కాసాయని మేము విన్నాము. ఆ విషయం తెలిసి మీ దగ్గరికి వచ్చి ఆ విషయాలు తెలుసుకోవాలని వచ్చాము. మరి ఇన్ని కాయలు, మరి ఇంత దిగుబడి రావడానికి కారణం ఏంటి?
మీరు విన్నది వాస్తవేనండి. దగ్గర దగ్గర 150 నుంచి 200 కాయల దాకా ఉన్నాయి. దీనికి మొట్టమొదట నేను ఎకరాకు 2 ట్రాక్టర్ లెక్క పశువుల పేడ, పశువుల ఎరువు వేయడం జరిగింది.
ఓకే, పశువులేరు.
దాని తర్వాత ఈ పంట 40 రోజుల వరకు బాగానే ఉంది. 40 రోజుల తర్వాత కొద్దిగా వర్ష ప్రభావం ఎక్కువై మొత్తం చేను ఎరుపుడాలు తిరిగి చనిపోయే దశలో ఉంది. నేను విత్తనాలు కొన్న రైతు షాప్ దగ్గరికి వెళ్ళి ఇలా ఉందండి పరిస్థితి, ఎలాంటి మరి అంటే తను వచ్చి చూశాడు. చూసిన తర్వాత ఇది చనిపోవచ్చు, బహుశా ఉండకపోవచ్చు, దానికి తోడు కొద్దిగా వెల్ట్ లెక్క కనపడతా ఉంది, ఇది వెల్ట్ అయి ఉండొచ్చేమో అన్నాడు. సరే మరి ఏం చేయమంటారు అన్నప్పుడు లాస్ట్ ఒక రౌండ్ ఒకవేళ మీరు ఉంచదలుచుకుంటే ఒక రౌండ్ మందు కొట్టేసి వదిలేయండి, ఇది పెట్టుబడి ఎక్కువ అవుతుంది, ఇప్పటికే చాలా పెట్టారు, ఇది ఒక రౌండ్ కొట్టేసి ఒకవేళ యాడికి వచ్చిన కాడికి చాలా అనుకుంటే ఒక రౌండ్ కొట్టేసి వదిలిపెట్టండి అని చెప్పారు. సరే ఏదో ఒకటి చేద్దామనే ఉద్దేశం మీద వేరే అతను కలిసినప్పుడు తను సజెషన్ చేసి పలానా మందు కొట్టండి బాగానే ఉంటుంది అని చెప్పినప్పుడు నేను స్ప్రే చేయడం జరిగింది. దాని నుంచి ఇప్పుడు పంట 85 రోజుల్లో ఉంది. పంట అయితే ఇంకొక 20 రోజులు గడుస్తుందని నేను అనుకుంటున్నాను.
రాజశేఖర్ గారు, ఈ మినుము చేను అధిక వర్షపాతం వల్ల దెబ్బతినింది, నష్టపోయే అవకాశం ఉందని మీరు అనుకున్నారు, డీలో పడిపోయారు, ఇంకా రాదేమో అని. మరి ఆ పరిస్థితుల నుంచి గట్టెక్కడానికి మరి ఏమేం ప్రయత్నాలు చేశారు?
డీలా పడిపోయినప్పుడు వ్యవసాయము ఈ సంవత్సరంతో సాలిద్దాం అనుకున్నా, వద్దనుకున్నా యాక్చువల్గా. ఎందుకంటే మనకు వ్యవసాయము అనుభవం లేనప్పుడు చేసి నష్టపోయే బదులు ఊకుండా మేలు అనిపించింది. సరే చివరి ప్రయత్నంగా ఏదో ఒకటి చేద్దామనే ఉద్దేశం మీద సరే స్ప్రేయింగ్ చేద్దామని చెప్పి చేశాము. చేసినప్పుడు చేను తిప్పుకుంటూ వస్తూ ఉంది. మొత్తం మీద చేను నిలబడిందండి.
చెడిపోయిన చేను అంటే నాశనం అయిపోయింది, ఇంకా రాదేమో అనుకున్న చేను ఒక్క చెట్టుకు వచ్చేసి చేనులో ప్రతి చెట్టుకు 150 నుంచి 200 కాయలు కాసాయి. మరి మీ యొక్క ఆనందం ఎలా ఉంది?
నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే పోతుంది అనుకున్న చేను మళ్ళా దగ్గర దగ్గర 150 నుంచి 200 కాయలు కాయడము చాలా ఆనందంగా అనిపించింది. మళ్ళీ చేస్తే వ్యవసాయమే చేయాలనే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతుందండి.
వెరీ.
రాజశేఖర్ గారు, మీకు 5 సంవత్సరాల నుంచి వ్యవసాయంలో అనుభవం ఉంది. మినుము పంటలో ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది మామూలుగా?
మామూలుగా అయితే మా 2 సంవత్సరాల నుంచి మినుముల అనుభవం ఉందండి. నాకు 5 సంవత్సరాల నుంచి పెద్ద అనుభవం లేదు, కానీ పోయిన సంవత్సరం కాడికి ఈ సంవత్సరం కొద్ది అనుభవం ఎక్కువైంది. ఎందుకంటే పరిస్థితుల ప్రభావం నుంచి ఏ విధంగా నేర్చుకోవాలనేది మనకు కూడా అర్థమవుతుంది. దగ్గర దగ్గర మహా అంటే 7 నుంచి 8, లాస్ట్ 9 ఉండొచ్చు. కానీ ఈ సంవత్సరం చూసుకుంటే దగ్గర దగ్గర నాసేన అయితే కన్నా 12 నుంచి 13 క్వింటాల దాకా రావచ్చు అని అనుకుంటున్నాను.
రాజశేఖర్ గారు, ఈ సంవత్సరం మీ ఊర్లో మినుము పంటల్లో అత్యధిక దిగుబడి ఎవరికి వచ్చింది?
అత్యధిక దిగుబడి అంటే ఇంతవరకు ఎవరికి రాలేదండి. కొద్ది వర్ష ప్రభావం వల్ల 5, 6 లాస్ట్ వరకు ఉన్నాయి. ఇంతవరకు అయితే నేను చూసిన రైతుల్లో నా కాడికి ముందు వేసిన వాళ్ళు ఒక 10-20 రోజుల ముందు వేసిన వాళ్ళు బహుశా 5-6 క్వింటాలతోనే సర్ది పెట్టుకోవాల్సి వస్తూ ఉంది ఒక ఎకరాకు.
ఒక ఎకరాకు. ఓకే, ఇప్పుడు ఊర్లో మీ పొలంలోనే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉందా?
బహుశా నాదే ఉంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చెట్టుకున్న బుడ్డలను బట్టి 150, 200 దాకున్న దాన్ని బట్టి బహుశా 12 క్వింటాలు దాటవచ్చు అని నేను అనుకుంటున్నాను.
12 క్వింటాల పైన దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
ఉంది.
రాజశేఖర్ గారు, సేంద్రియ వ్యవసాయం గురించి మీ యొక్క అభిప్రాయం ఏంటి?
సేంద్రియ వ్యవసాయం వ్యవసాయానికి చాలా ముఖ్యమండి. నేను ఎక్కువ శాతము రసాయనిక ఎరువులను నేను వాడను. ఎందుకంటే అది రసాయనిక ఎరువుల ద్వారా భూమి కలుషితం అవడం తప్ప దాంట్లోని పోషకాలను కోల్పోవడం తప్ప ఏముండదు. నేను ఎక్కువ శాతం నా గత 5 సంవత్సరాల అనుభవం నుంచి నేను సేంద్రియ వ్యవసాయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తానండి. నా తోటి రైతులకు కూడా సేంద్రియ వ్యవసాయం గురించి ఎక్కువ నేను చెప్తాను.
చాలా సంతోషం రాజశేఖర్ గారు. రసాయనిక ఎరువులు వాడటం వల్ల పొలము నష్టపోయే అవకాశం ఉంది, అలాగే విషపూరితంగా మరి తయారయ్యే అవకాశం ఉందని మీరు గుర్తించారు. సేంద్రియ ఎరువులు వాడటం వల్ల అధిక దిగుబడులు రావడమే కాకుండా ఆరోగ్యవంతమైన పంటను మనం తీసుకుంటాము. మీ యొక్క కష్టానికి, మీ యొక్క కృషికి నేను ఎంతో సంతోషపడతా ఉన్నాను, నేను ఆనందిస్తున్నాను, మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు, చేనులో ప్రతి చెట్టుకు 150 నుంచి 200 కాయలు కాసే అన్నారు కదా, ఒకసారి గమనిద్దామా?
చూద్దామండి, ఖచ్చితంగా గమనిద్దాం.
ఇదంతా ఒకే చెట్టు.
అవునండి, ఒకే చెట్టు అనేది.
వా, ఎంచుతున్నా?
ఎంచండి ఎంచండి.
2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 31, 33, 33, 35, 37, 39, 40, 42, 44, 46. ఒక్క కొమ్మకు వచ్చేసి 46 ఉన్నాయి.
అవునండి,
అంటే దాదాపు 5 కొమ్మలు ఉన్నాయి ఈ చెట్టుకి.
అవునండి,
అంటే 200 కాయలు ఉన్నట్టే.
200 కాయలు ఉన్నట్టండి.
ఓకే, ప్రతి చెట్టుకు అలాగే ఉన్నాయి కదా,
ప్రతి చెట్టుకు అలాగే ఉండండి, ఇక్కడ ఉంది కానీ ఎక్కడ కానీ.
ఎక్కడ చూసినా. అవునవును, నిజమేనండి రాజశేఖర్ గారు, చేనులో ఏ చెట్టుకు చూసినా 150 నుంచి 200 కాయలు కాసాయి. దీన్ని బట్టి మీరు పడిన కష్టానికి తగిన ఫలితం లభించిందని నేను కూడా సంతోషిస్తున్నాను. ఇలా కష్టపడి ఇంత మంచి దిగుబడి పొందుతున్నందుకు నేను మనసారా మిమ్మల్ని అభినందిస్తున్నాను. Thank you, thank you. విన్నారు కదండి, రైతు రాజశేఖర్ గారి మినుము పంట అధిక వర్షాల వల్ల పూర్తిగా దెబ్బతినింది. చాలా మంది పూర్తిగా దున్నేశారని చెప్పారు. అతను కూడా నిరాశపడ్డాడు. అయితే అటువంటి పరిస్థితుల్లో దృఢ సంకల్పంతో, దృఢ నిశ్చయంతో, మొక్కవోని ధైర్యంతో ఈ యొక్క పొలాన్ని ఎట్టి పరిస్థితుల్లో మంచి దిగుబడి తీసుకురావాలని గట్టి సంకల్పంతో కృషి చేశాడు. దాని ఫలితంగా ఈరోజు 12 నుంచి 13 క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉందని ఆ రైతు మాటల్లోనే మనము విన్నాం. విన్నారు కదండి రైతు రాజశేఖర్ గారి యొక్క విజయగాథను. మరి యొక్క రైతు విజయగాథతో మళ్ళీ కలుద్దాం. ముఖ్య గమనిక, రైతులు పండించిన పంటల్ని కానీ, వ్యవసాయ పనిముట్లను కానీ, పశువులను కానీ అమ్ముకోవాలంటే చాలా కష్టంగా ఉంది. కాబట్టి ప్రతిదానికి వ్యాపారస్తులపై ఆధారపడాల్సి వస్తుంది. ఈ కష్టాలను గుర్తించి రైతుల కోసం, రైతుల ప్రయోజనం కోసం బేరం యాప్ను అందుబాటులోకి తెచ్చారు. ఈ బేరం యాప్ ద్వారా రైతులు పండించిన పంటలని, పశువులను, వ్యవసాయ పనిముట్లను వ్యాపారస్తులకు కాకుండా నేరుగా వినియోగదారులకు అమ్ముకోవచ్చు. దీనికోసం మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి బేరం యాప్ అని సెర్చ్ చేస్తే 3 హస్తాలు కలిగినటువంటి యాప్ మీకు కనిపిస్తుంది. అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకొని పేరు, ఊరు లాంటి చిన్నపాటి వివరాలతో యాప్లో లాగిన్ అయ్యి అమ్మాలనుకున్నది అమ్మండి, కొనాలనుకున్నది కొనండి. నిరంతర అమ్మకాల కోసం సంవత్సరానికి కేవలం 200 రూపాయలతో సబ్స్క్రిప్షన్ తీసుకోండి. వ్యాపారస్తులకు కాకుండా నేరుగా వినియోగదారులకు అమ్ముతూ మంచి ధర పొందండి. ఈ సబ్స్క్రిప్షన్ ఎందుకు పెట్టడం జరిగిందంటే బేరం యాప్లో లభించే ప్రతి పోస్ట్ నిజమైనది, ఖచ్చితమైనది ఉండాలని, టైం పాస్ చేసే వాళ్ళని దూరంగా ఉంచాలని ఈ సబ్స్క్రిప్షన్ పెట్టడం జరిగింది. కాబట్టి రైతులు అర్థం చేసుకుని సబ్స్క్రిప్షన్ తీసుకొని అమ్మకం, కొనుగోళ్లను కొనసాగించాలని కోరుకుంటున్నాం. నమస్తే, బాయ్ బాయ్.